ఓ నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి భద్రం మృత్యుర్మృత్యుమాకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం జూలై మాసంలో మన రాసులకు ఎలా ఉంటాయో తెలుసుకుందాం జూలై మాసంలో గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఎక్కడ ఉన్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు రాశిలో శుక్రుడు ఉన్నాడు మరి కర్కాటక రాశిలో బుధుడు సింహ రాశిలో కేతువు అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు ఉన్నాడు రాశిలో శని మరి చంద్రుడు ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మన ఎలా ఉంటుంది ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్తిగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం ఆ ప్రయత్నంతో పాటు దైవ బలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవాయిడ్ చేస్తాం అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మనం ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం ఆ విధంగా గ్రహాలు ఎప్పుడు కూడా జ్యోతిష్యం అంటే కాంతిని ఇచ్చేది మనల్ని నడిపించేది మనం చూసుకుని నడిచేది ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకు వెళ్ళాలి తప్పసరిగా ముందుగా మనం మేష రాశి గురించి జూలై నెలలో ఎలా ఉందో తెలుసుకుందాం సింహరాశి ఈ జూలై నెల సింహరాశి వారికి అత్యద్భుతంగా ఉన్నది గ్రహాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి ఒక శాక్టర్ తప్ప చెప్పాలంటే రాశిలో కుజుడు కూడా ఉన్నాడు అయితే రవి మంచి పొజిషన్ లో ఉన్నాడు అలాగే బుధుడు గురుడు బుధుడు ఏ స్థానంలో ఉన్నప్పటికీ శుక్రుడు రవి గురుడు మిగిలిన గ్రహాల యొక్క అనుకూలత వలన కూడా ఈ జూలై నెల ఈ సింహరాశి వారికి అత్యుద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతాడు కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అనుకూలిస్తాయి ఆత్మస్థైర్యం పెరుగుతుంది ఆరోగ్యం మెరుగవుతుంది మీ యొక్క ఆలోచనలు విధానాలు అన్ని అనుకూలంగా ఉంటాయి అకారణంగా ఏదో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు అవి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది సమస్యలు వాటిని తప్పకుండా మీరు అధిగమిస్తారు ఉద్యోగపరమైన అభివృద్ధి నిరుద్యోగుల అవకాశాలు లభిస్తాయి కోర్టు వ్యవహారాలు లాభిస్తాయి ప్రభుత్వ ఉద్యోగస్తులకి చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది వృత్తుల వారికి కూడా న్యాయవాదులకి కళారంగ వారికి చిన్న చిన్న వృత్తులకి కార్మికులకి అనుకూలంగా ఉన్నది వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా మొట్టమొదటి పదిహేను రోజులు చాలా అత్యుద్భుతంగా ఉంటాయి తర్వాత పదిహేను రోజులు సామాన్యంగా ఉంటాయి అయితే ఈ రాశి వారు ఈ యొక్క జూలై నెలలో అనుకూలమైన ఫలితాలతో పాటు శని ప్రభావం అష్టమ శని కూడా ఉన్న కారణం చేత కొంత శ్రమ పడవలసిన పరిస్థితులు వస్తాయి నల యొక్క చరిత్ర వింటూ అంటే వాళ్ళే అన్ని కష్టాలు పడ్డారు కదా మన ఎన్ని కష్టాలు పని కష్టాలు కష్టాలు కాదు అని భావిస్తాం అన్నమాట అందుకు నలదమయంతుల కథ చదువుతూ ఉంటారు నలదమయంతులు లాంటి వారికే కూడా ఇబ్బందులు వచ్చాయి ఇంకా మనం ఎంత అని అంచేత ఆ కథ తెలుసుకుంటూ సత్పురుషు యొక్క గాథలు వింటూ దైవాన్ని పూజిస్తూ శ్రీ భగవాను పూజించాలి శ్రీ భగవానుడి యొక్క సోదరుడైన ఆంజనేయ స్వామిని కూడా పూజించాలి సుందరకాండ పారాయణ చేయండి లేదా సుందరకాండలో ఒక్క శ్లోకమైన రోజు పఠించండి హనుమాన్ చాలీసా చదవండి దానాల్లో తిలదానం కందులు దానం చేయండి ఈ కందులు కూడా ఎర్రగుడ్డలో కట్టి ప్రవహించే నదిలో మంగళవారం నాడు మీరు వెయ్యండి కందిపప్పులు వెయ్యండి తప్పనిసరిగా జలచరాల ఆహారంగా స్వీకరించి మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు తప్పనిసరిగా కుజ గ్రామాల్లో మీకు లభిస్తాయి రాశి ఈ ధను రాశి వారికి సప్తమంలోనే గురుడు సతంలో శుక్రుడు అంటే విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి కుటుంబాన్ని సంతాన పరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి వివాహాది శుభ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి లైఫ్ పార్ట్నర్ తో ఆనుకూలమైనటువంటి దాంపత్యం అనుకూలంగా ఉంటుంది చిన్న చిన్న సమస్యలున్నా ప్రోత్సాహకరంగా ఉంటాయి సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు శివక్షేత్రాలను దర్శిస్తారు ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది పబ్లిక్ లో రిలేషన్స్ పెరుగుతాయి సంతాన పరమైనటువంటి అభివృద్ధితో పాటు గౌరవ మర్యాదలు కూడా మీకు పెరిగే అవకాశాలు ఉన్నాయి రాజకీయ పరంగా కాస్త గుర్తింపు ఉంటుంది వృత్తుల పరంగా న్యాయవాదులు వైద్యులు కళా రంగం వారు చిన్న చిన్న వృత్తులు చేసేవారికి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది వ్యాపార పరంగా కూడా ఫైనాన్స్ జనరల్ కిరాణా షేర్స్ ఐటీ రంగం వారికి చేతువృత్ పడివారికి మెడికల్ కరణాల వారికి కాస్త అనుకూలంగా ఉన్నది ఉన్నప్పటికీ అర్ధ అష్టమ శని ప్రభావం కూడా మీకు ఉన్నది ఎవరో ఏదో రకమైన ఇబ్బంది పెడతా ఉండడం సులభమైన సమస్యలు వస్తూ ఉండడం ఒక పనికి ఒకసారి పెడితే ఆయన దొరకకపోయి మూడు సార్లు జరగడం ఇటువంటి ఇబ్బందులు మీకు కనపడుతూ ఉంటాయి అంచేత ఒక ప్రణాళిక లేకపోవడం అవ్వచ్చు కొన్ని పనులు మీరు బద్దకించడం వల్ల అవ్వచ్చు మీరు టైంలో కొన్ని పనులు చేయకపోవడం అవ్వచ్చు ఇవన్నీ శాటిలైట్ ప్రభావం కలుగుతాయి మనం రాంగ్ రూట్ లో ప్రయాణం చేస్తే యాక్సిడెంట్లు అవుతాయి కరెక్ట్ రూట్లో వెళ్ళాలి అంతేకాని శని ప్రభావం అనుకోకూడదు ఎక్కడ పెడితే అక్కడ సంతకాలు పెట్టడం అధికారులు కూడా ఏమీ చూడకుండా సంతకాలు పెట్టడం గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతుందని అనుకోవడం ఇవన్నీ కూడా అవివేకం అవుతాయి ఇటువంటి తెలివితో కూపనులు మాత్రం ఈ రాశి వారికి ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదు రాంగ్ డెసిషన్ ఎప్పుడు తీసుకోకూడదు మీరు తీసుకునే నిర్ణయం కరెక్ట్ గా ఉండాలి విధి విహితంగా ఉండాలి రూ ప్రకారం ఉండాలి అలా ఉన్నట్లయితే మీకు శని ప్రభావం ఏమి ఉండదు గురుడి యొక్క ప్రభావంతో మరి కాస్త అనుకూలమైన ప్రభావం మీకు కనబడుతుంది సంఖ్యలో మూడు రంగుల్లో ఎరుపు తెలుపు ఎక్కువగా వాడండి దానాల్లో తెలదానం చేయండి వారాల్లో సోమవారం చేయండి సోమవారం చేస్తూ మీరు తప్పనిసరిగా మరి జమ్మి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయండి తెలంగాణ తప్పనిసరిగా చేస్తూ ఉండండి నల్లని వస్త్రం కూడా ఇవ్వండి శని భగవానుడి శనివారం అభిషేకం చేసి నల్లని వస్త్రాన్ని కప్పండి తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి స్వస్తి